ఇంకా రేడియేషన్ ఆపేయడం మంచిది లోకేశ్వరి గారు ఫైనల్ స్టేజెస్ బాధన తగ్గించగలం కానీ ప్రాణాన్ని ఆపలేం అరే ఊరుకులు ఒక్క ఊరుకు అమ్మ ఎక్కడి నుంచి సాయన్న కాసేపా చల్లకలికి బయట ఉంది ఇక్కడన్నా ఏంటరా ఆయన దగ్గర ఉండమన్నాగా నాన్న నీ దగ్గర ఉండమన్నారు చూపు తగ్గిపోయిందిరా మెల్లగా కన్ను మోయటం అలవాటు కాదు రేడియేషన్ కెమోథెరపీ వల్ల చూపు తగ్గిందంతే అమ్మా నీకేం కాదు అమ్మా నాన్నగారి ఫోటోలు అడిగావు కదా ఇదిగో ఆల్బమ్ దేవుడి పోలికలు ఉంటాయి ఏ మనిషికి ఇంకోసారి చూసేదాకా ఈ గంటలో ప్రాణం ఉంటే చాలు ఇంకే హెచ్ఎఫ్ వారికి రికార్డులు ఇవ్వచ్చు రామారావు గారు ఈ వేళ మీకంటే నేనే ముందు వచ్చాను నేను సమయానికి వచ్చాను కొత్తగా ఆడవాళ్ళు కూడా ఇంట వంటలేని ఉద్యోగాలకు వస్తుంటే ఇలాగే ఉంటుంది మరి ఏమండి ఏడు కొండలు గారు ఆడవాళ్ళు సంపాదిస్తే మీ సొమ్మిం పోయిందండి తొమ్మిది నెలలు మోసి కష్టపడి మగజాతిని కూడా సంపాదించేది వాళ్ళే నన్ను మర్చిపోకండి రేపు దేశాన్ని కూడా పాలిస్తారేమో నిజమేనయ్యా రామారావు ఇప్పటిదాకా మనల్ని పాలించింది ఆ ఎలిజిబెత్ రాణియే కదా నమస్కారం రిజిస్టర్ నమస్కారం రామారావు దొరగారు ఇదిగోండి మీ ఫైల్ సుబ్బయ్ గారు ఇక్కడ ఎవరు ధరలు లేరు నన్నే కాదు ఇంకెవరిని కూడా అలా పిలవకండి నన్ను పేరు పెట్టి పిలిస్తే చాలు మీరు చెన్నకేశవులు కదూ అవునయ్యా మీ కాగితాల మీద సంతకం పెట్టారే మళ్ళీ ఎందుకు వచ్చారు రెండు కాగితాలు కావాలన్నారయ్యా దొరకట్లేదు అయ్యా అన్నీ కరెక్ట్గానే ఉన్నాయి ఏం కావాలన్నారు మీ కిందోళ్ళకి రూపాయి రెండు అనాలు ఇచ్చి మీ కాడికి ఇలా వచ్చామయ్యా మీ పై వాళ్ళకి మచ్చరేస్తే రెండు రూపాయలు అయ్యా మట్టి అడుక్కోవడానికి వచ్చిన రైతులు మా కాబ్బులు ఆ కాగితండి ఇదిగోండి అయ్యా చూడండి అయ్యా అన్ని సరిగానే ఉన్నాయి కదా ఏం తక్కువయ్యాయని రామారావు గారు సంతకం ఈ డబ్బా ఎక్కడిది మీది కాదులేండి మీ సబ్ రిజిస్ట్రార్ కుర్చి సంపాదించింది మీ వాటా మీకుంటుంది వెళ్ళు చాలా అందు కాని పని మనం చేయడానికి తీసుకుంటే లంచం అంటాం మన పని మనం చేయడానికి కూడా తీసుకుంటే దాన్ని రామారావు నువ్వు కొత్తగా ఉద్యోగానికి వచ్చావు ఇలాంటివన్నీ చూసి చూడనట్టు వెళ్ళాలి మూడు నెలల క్రితం మన దేశానికి స్వాతంత్రం వచ్చింది అవినీతి కూడా స్వాతంత్రం వచ్చిందని ఈ ఆఫీస్ ని చూస్తుంటే తెలుస్తుంది ఇదిగో తీసుకోండి ఏంటిది నా రాజీనామా రాసుకోండి మద్రాసు పబ్లిక్ సర్వీస్ కమిషన్ ఎగ్జామ్ రాస్తే ఉద్యోగం వచ్చిన ఆరుగురులో నువ్వు వేల మంది కోరుకుంటున్న అదృష్టం కాళ్ళనుకోకు రమారావు జనం కన్నీళ్లతో నా వాళ్ళ కడుపు నింపుకునే అదృష్టం నాకు వద్దండి అయినా వ్యక్తుల్ని మార్చగలను కానీ వ్యవస్థను మార్చడం నా వల్లే అవుతుంది అందుకే నా రాజీనామా వస్తాను మూడు వారాలు పనిచేస్తాం మరో వారం చేస్తే మొదటి జీతం తీసుకోవచ్చాయ ఎవరి డబ్బుతో ఇల్లు లక్ష్మి పొయ్యి మీద పాయసం పెట్టాను చూడవా సరే అక్క అయినా ఈరోజు పెళ్లి రోజు కదా బావగారు ఉద్యోగానికి వెళ్ళకపోతే ఏంటి మరే మొగుడు పెళ్ళాలిద్దరు కృష్ణలో మునిగి కొండకెళ్ళొచ్చే పని నీకు తెలుసుగా అత్తయ్యా ఆయన సెలవులు పెట్టాడు కదా ఇడుగో మా అయ్య మాటల్లోనే వచ్చాడు వీడెందుకు వస్తాడు పెళ్లి రోజు కూడా పనింటని వాళ్ళే పంపించుంటారు కొమరవోలు నుంచి మీ మామగారు కబురు పెట్టారా చూడు ఎవరు నీకు ఇష్టమని పాయసం కాస్తున్నా బావా తెస్తా ఉండు నేను జోగా మానేశాను ఎందుకు మానేశా నచ్చలేదు మరి ఏం చేద్దామని ఏమైంది బావగారు ఉద్యోగం మానేశారంట డైరెక్టర్ ఎల్వి ప్రసాద్ గారు ఆ మంచి రాస్తున్నారు సినిమాల్లోకి వెళ్తాను ఏంటి సినిమాల్లో సినిమాల్లో అప్పుడు పైలట్ ట్రైనింగ్ అంటే వద్దన్నారు ఇప్పుడు సినిమాలు అంటే కాదంటున్నారు అన్న ఇష్టానికి ఉండేవరా అక్కడ మనకి ఎవరున్నారా ఎవరున్నారని రిజిస్టార్ ఉద్యోగం వచ్చింది ఇది అంతే అప్పుడు ఎప్పుడో పుల్లయ్య గారు పిలిచినప్పుడే వెళ్ళుంటే ఈ పాటి కీలుగురు సినిమాలో హీరో అయి ఉండేవాడు అమ్మాయి తారకం ఆడు మాట వింటాడు వెళ్ళి చెప్పమ్మా మీ पति భక్తి పాడుగాను సర్దుతావేంటే నమ్మకం లేని రంగం కదా ఇష్టం లేదు నీకు నాకు రెండు ఇష్టాలు ఉంటాయా బావా నీకు భగవంతుడు చక్కని రూపం ఇచ్చాడు చదువు సంస్కారం అలవర్చాడు నటించగల కళనిచ్చాడు ఇచ్చాడు మద్రాస్ వరి మనసుకు నచ్చం పరిలేరా తాలకు ఏంటిది ఊరు కాని ఊరు అవసరం వస్తే అమ్ముకో తాలకు ఏంటి నాగిసరావు అయిపోదానే కాదండి రామారావు అవుదామని ఏయ్ దారో దారో క్యా chahiye ఎల్వి ప్రసాద్ గారి లితే కదండి అయితే kya जाओ जाओ अरे ఫోరి బాబు మెజ్బడ్ నుంచి వస్తున్నా రమన్ ఉత్తరం రాశారు నై నై जाओ जाओ भाई कौन है రామారావు ఎప్పుడొచ్చావు నమస్కారం ప్రసాద్ గారు మద్రాసు వచ్చేసేమన్నారుగా వచ్చేసా సామాన్లు లో పెట్టి సరాసరి మీ దగ్గరికి వచ్చాను అప్పుడెప్పుడో రమ్మంటే ఇప్పుడు వస్తున్నావా అదృష్టం పిలిచినప్పుడే రావాలయ్యా నువ్వొచ్చినప్పుడు అది ఉండదు అర్థమైందా నమ్మకం అదృష్టం మీద కాదండి నా మీద కష్టపడడానికి అవకాశం ఇవ్వండి నా అదృష్టాన్ని నేను సంపాదించుకుంటా వెల్ సీఎస్ సుబ్బారావు ఆఫీస్లో ఆడిషన్లు జరుగుతున్నాయి రా తీసుకెళ్తాం హీరో వేషదండి హీరో వేష